హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి స్పాంజీ కేక్ని చాలా సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కేకు ఎగ్గు లేకుండా ఓవెన్ కానీ బీటర్ కానీ ఏమీ లేకపోయినా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా స్పాంజీ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మరి స్పాంజీ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. స్పాంజీ కేక్ తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఈ కేక్ చేయడం కోసం ఒక గ్లాసు కానీ కప్పు కానీ తీసుకొని మెజర్ చేసుకోండి. నేనైతే కప్పుతో చేస్తున్నాను కాబట్టి ఈ కప్పుతో ముక్కాలు కప్పు వరకు ఫ్రెష్గా ఉండే పెరుగుని వేసుకుంటున్నాను. సేమ్ అదే కప్పుతోనే ఒక కప్పు కాంచి చల్లార్చుకున్న పాలను వేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చి పాలైనా వేసుకోవచ్చు. తర్వాత అదే కప్పుతోనే ఒక కప్పు పంచదార కూడా వేసుకోవాలి. ఇలా పంచదార కూడా వేసుకున్న తర్వాత అంతా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగిచ్చేసుకోవాలి. ఇలా చక్కెర అంతా కరిగిపోయేంత వరకు కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పెరుగు, పాలు, పంచదార ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే పావు కప్పు వరకు నూనె అయితే వేస్తున్నాను. ఈ నూనె ప్లేస్లో బటర్ని కరిగించుకొని ఒక పావు కప్పు వరకు బటర్ అయితే వేసుకోవచ్చు. తర్వాత ఒక జల్లెడ పెట్టేసుకొని ఇందులోకి సేమ్ అదే కప్పుతోనే ఒక కప్పు మైదా అయితే వేసుకోవాలి. ఈ మైదా ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. కేక్లో ఇలాచీ పౌడర్ ఎందుకు వేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. నేను ఈ కేకు అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చూపిస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ ప్లేస్లో వెనిలా ఎసెన్స్ని ఒక టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇక్కడ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇలా పిండంతా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఉండలేం లేకోకుండా కలుపుకోవాలి. అంతా ఒకే డైరెక్షన్లో ఇలా కలుపుకుంటే కేక్ బాగా ఫ్లఫీగా వస్తుందండి. సో ఇక్కడ చూపిస్తున్నట్టు సేమ్ ఇదే యాంగిల్లోనే కలుపుకోవాలి. ఆ పిండి అంతా ఉండలేం లేకోకుండా అంత బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, మైదాపిండి ఉండలేం లేకోకుండా ఈ విధంగా అంత బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఈనో ప్యాకెట్ ఉంటే ఈనో ప్యాకెట్ వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఇంట్లో ఈనో ప్యాకెట్ లేకపోతే వీటి ప్లేస్లో ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడరు, ఒక half tea spoon baking soda వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోండి. నేను ఇక్కడ ఈనో ఎందుకు యూజ్ చేస్తున్నానంటే కేక్ మాత్రం చాలా ఫ్లఫీగా అలాగే చాలా స్పాంజీగా చాలా మెత్తగా చాలా బాగా వస్తుందండి. అందుకే నేను ఇక్కడ ఈనో యూజ్ చేస్తున్నాను. ఇలా ఈనో వేసుకొని అంత బాగా కలుపుకున్న తర్వాత ఈ బ్యాటర్ని ఎక్కువసేపు బయట అలాగే పెట్టకూడదండి, తొందరగానే బేక్ చేసుకోవాలి. బేకింగ్ చేయడం కోసం ఒకటి బేకింగ్ మౌల్డ్ తీసుకున్నానండి. ఈ మౌల్డ్కి కొద్దిగా బటర్ కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. చుట్టూ అంచులకి గిన్నెకంతా మొత్తం బాగా పట్టేలాగా ఇలా బ్రష్తో బాగా పట్టించేసుకోండి. ఇలా మౌల్డ్కి నూనె అంతా పట్టించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బటర్ పేపర్ని వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కొంచెం మైదాన్ని ఈ ప్లేట్కి అంతా పట్టించేసేయండి.
ఇలా బటర్ పేపర్ వేసుకున్న తర్వాత ఈ పేపర్కి కూడా కొద్దిగా లైట్గా నూనె అయితే పట్టించేసుకోండి. ఇలా నూనె కూడా పట్టించుకున్న తర్వాత ముందుగా కలిపెట్టుకున్న పిండి మిశ్రమం అంతా ఇందులోకి వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ గిన్నెను పట్టుకొని ఈ విధంగా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల పిండి అంత సమానంగా సర్దుకుంటుంది. ఇలా కేక్ మిశ్రమం అంతా మౌల్డ్లోకి వేసుకొని సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గార్నిష్ కోసం మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ అయితే చేసుకోవచ్చండి. ఫ్రూటీ ఫ్రూటీ కానీ, బాదం కానీ, పిస్తా కానీ, జీడిపప్పు కానీ ఇలా ఏ ఉన్నా మీరు వాటితో గార్నిష్ అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని బాదం ఉంటే బాదంతోనే గార్నిషింగ్ చేసుకున్నాను. తర్వాత తర్వాత ఈ కేక్ని బేక్ చేయడం కోసం స్టవ్ మీద ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక స్టాండ్ కూడా పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ప్రీహీట్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి కేక్ మౌల్డ్ పెట్టేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కడాయికి ఏదైనా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక పదహైదు నిమిషాలు బేక్ చేసుకోవాలి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేయాలి. టోటల్గా థర్టీ మినిట్స్ పడుతుందండి ఈ కేక్ మనకు బేక్ అవ్వడానికి. టోటల్గా థర్టీ మినిట్స్ తర్వాత మీకు కేక్ అనేది చూపిస్తున్నాను. ఒక టూత్పిక్తో కేక్ చెక్ చేసుకుంటున్నానండి. పిండి అంటుకోకుండా వచ్చేసిందంటే కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కేక్ మౌల్ని పక్కన పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఫుల్ ఎడ్జెస్ అంతా ఒక నైఫ్ తీసుకొని ఇలా లూజ్ చేసేసుకోవాలి. ఇలా ఫుల్ వేడి మీదనే మనం ఎడ్జెస్ అంతా ఈ విధంగా తీసుకున్నారంటే చల్లారిన తర్వాత కేక్ అనేది చాలా ఈజీగా డిమోల్డ్ చేసుకోవచ్చు. ఇలా కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ మూసిపెట్టేసుకొని వేరే సైడ్కి డిమోల్డ్ చేసుకోవాలి. బటర్ పేపర్ కూడా తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా స్పాంజీ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కేకు చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కేక్లో ఎలాంటి ఎగ్ కూడా వేయలేదు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చేయడం చాలా సింపుల్ అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేను కట్ చేస్తున్నానో లేదో నాకు ఇవ్వమ్మా నాకు ఇవ్వమ్మా అని మా పిల్లలు ఒకటేమైనా సతాయిస్తున్నారు. మధ్య మధ్యలో చేతులు కూడా పెట్టేస్తున్నారు. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ కేక్ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.